శ్రీ venkateswara vaibhavam. కలియుగ దైవమైన శ్రీ venkateswara swamy తిరుమలలో ఆదిశేషుని అవతారమైన శేషపర్వతంపై అర్చావతారంగా అవతరించిన శ్రీ వెంకటేశ్వరుని మూల విరాట్టు వేలాది సంవత్సరాలుగా లక్షలాది భక్త జనుల చేత పూజింపబడుతూ ఉండే పుణ్యక్షేత్రాలలో కెల్లా తీర్థరాజమై అమితమైన ప్రసిద్ధిని పొందిన శ్రీ మహావిష్ణు క్షేత్రము. ఈనాటి మన తిరుమల ఏనాటిదో ఊహలకైనా అందనంత ప్రాచీనతను కలిగిన పుణ్యక్షేత్రము. ఈ దేవాలయం ఎప్పుడు కట్టబడిందో, స్వామివారు కొండపై ఎలా అవతరించి వెలిశారో, ఏ ఏ మహర్షులు తపస్సు చేసి శ్రీనివాస ప్రభువును కన్నులారా స్వామివారి దివ్య మంగళ విగ్రహాన్ని జీవించే స్వరూపంతో, అంటే విగ్రహంలా కాక ఇక్కడ సాక్షాత్తు దర్శించారో తెలుసుకుంటే ఆశ్చర్యం వేస్తుంది. సంస్కృతంలో వేదవ్యాస మహర్షి రచించిన 18 పురాణాలలో కలియుగ దైవమైన శ్రీ venkateswara swamy గురించి తెలిపే బ్రహ్మపురాణము, బ్రహ్మాండ పురాణము, అందులో తీర్థఖండం, 3 స్కాంద పురాణం, 4 భవిష్యోత్తర పురాణం, 5 ఆదిత్య పురాణం, 6 వరాహ పురాణం, 7 పద్మపురాణం, అందులో క్షేత్రకాండం, 8 గరుడ పురాణం, 9 మార్కండేయ పురాణం, ఇందులో తీర్థఖండం, 10 వామన పురాణం, 11 బ్రహ్మోత్తర ఖండం, 12 హరివంశము, ఇందులో శేషధర్మఖండం మొదలైన పురాణాలలో మనకీనాడు లభిస్తున్నాయి. పైన ఉదహరించిన ప్రాచీన మహాపురాణములలోని తిరుమల శ్రీనివాస ప్రభువు దివ్య మహిమలు, స్వామివారు కొండపైన అవతరించిన దివ్య తారగాథ, శ్రీనివాస ప్రభువు విగ్రహ రూపం ధరించక ముందు మానవ శరీరంలో చైతన్య రూపంలో చూపిన 12 అద్భుత మహిమలు ఇంకా ఎందరికో శ్రీనివాస ప్రభువు అనుగ్రహించి వారి పాపములను భస్మం చేయగా ముక్తి పొందిన అనేకుల దివ్యగాథలు శ్రీనివాస ప్రభు స్వయంగా జరిపిన మహాయజ్ఞమైన బ్రహ్మోత్సవాన్ని విశ్వకళ్యాణం కోసం సంకల్పించి ప్రారంభించగా బ్రహ్మదేవుడే స్వయంగా అర్చకస్వామి పాత్ర వహించి ఋత్విక్కుగా లోకశాంతి కోసం చేసిన బ్రహ్మోత్సవం దివ్యగాథ వంటి అపురూపమైన విషయాలు, శ్రీనివాస ప్రభువును జపించే మంత్రములు, వాటిని జపించే విధానము, ఆయా మంత్రములను ధ్యానించి జపించి sri venkateswara swamy సాక్షాత్కారం పొంది తరించిన మునులు, మహారాజులు, ఇంకా ఎన్నో ఆశ్చర్యకరమైన శ్రీనివాస ప్రభు చూపిన మహిమలపై ఎన్నో పురాణములలో వేదవ్యాసు మహర్షి వర్ణించబట్టే ఈనాడు మనం అందులో ఏ కొంచెమైనా తెలుసుకోగలుగుతున్నాము. sri venkateswara swamy ఆలయం ఆనంద విమానం అన్న పేరుతో తొండమాన్ చక్రవర్తి చేత నిర్మాణం చేయబడిందని తిరుపతి స్థల పురాణమే కాక మార్కండేయ పురాణము, స్కాంద పురాణము, వరాహ పురాణములు ఘంటాపదంగా తెలుపుతున్నాయి. ఇంతకీ ఎవరీ తొండమానుడు? ఏ కాలం నాటివాడు? చారిత్రకంగా ఈ రాజుకాలం, వంశం ఎప్పటివి? తొండమాన్ అన్న వంశ బిరుదాంకితులైన పుదుక్కోటై రాజులు తెలుగు రాజులే. అలనాటి శ్రీనివాస ప్రభువు ఆలయ నిర్మాణం చేసిన తొండమానుడు తొండమ వంశీయుడైన తెలుగురాజు. ఇప్పటికీ చిత్తూరు జిల్లాలో తిరుపతికి ఆనుకుని ఉన్న గ్రామం పేరు కూడా తొండవాడ. అలానే కాళహస్తి సమీపంలోని పెద్ద చెరువు కూడా తొండ సముద్రం. పుదుక్కోటై రాజువంశీయులే ఈ తొండమానులు. ఈ చారిత్రక ఆధారాలను బట్టి గత చరిత్రను పరిశోధించగా పరమాశ్చర్యకరమైన విషయాలు ఏమిటంటే, 1, ప్రస్తుత కాళహస్తి తాలూకా నుంచి చిత్తూరు వైపుగా ఈనాటి మద్రాసు రాష్ట్రంలో భాగమైన తెలుగునాట రామానుజులు నిర్మించిన శ్రీరంగానికి దక్షిణం వరకు తుండిరీ మండలం అన్న పేరుతో తొండమాన్ రాజుల రాజ్యం వ్యాపించి ఉండేదని, అదే దాని విస్తీర్ణమని తేలింది. 2, శ్రీరంగానికి దక్షిణం నుంచి ఇప్పటి మద్రాసు రాష్ట్రాన్ని పొడుగునా వ్యాపించి తిరుమలకు చిత్తూరుకు మధ్యనున్న నారాయణవనం రాజధానిగా ప్రస్తుతం తొండవాడను కలుపుకొని అటు కాళహస్తి వద్దనున్న తొండ సముద్రం వరకు ఈ తొండమాన్ చక్రవర్తి సామ్రాజ్యం ఉండేదని రూఢిగా రుజువైంది. ఇదే విషయంపై పురాణాలలో పరిశోధించగా చంద్రవంశపు రాజైన సుధన్వుడు పాండవులకు చివరి తరంలోని వాడని, ఈ సుధన్వుడికి నాగకన్యక ద్వారా పుట్టినవాడే ఆకాశుడని, ఇతడి సోదరుడే తొండమానుడని, తండ్రి మరణానంతరము ఆకాశుని కుమారుడైన వసుధానుడు తొండమానుడు కలహించుకొని యుద్ధానికి దిగగా అప్పటికి శరీరంతో మానవ రూపం ధరించి ఉన్న అవతారమూర్తి sri venkateswara swamy యుద్ధంలో వీరికి సహాయపడినాడు.